అవని పల్లవిని పిలుస్తూ ఉంటుంది. పల్లవి అవని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎందుకు పిలిచావని పల్లవి అడుగుతుంది. నువ్వు ఒక పని చేయాలి, రేపు సీతారాముల కళ్యాణం అందరి చేతుల మీదుగా జరిపించాలి నువ్వు అని అంటుంది. అప్పుడు పల్లవి నేనెందుకు జరిపించాలి, నేనెందుకు చేయాలి అని అంటుంది. నువ్వు చేస్తావు, తప్పకుండా చేయాలి అని అంటుంది. రేపు సీతారాముల కళ్యాణం అందరి చేతుల మీదుగా జరగాలి అని చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి పల్లవి ఇంటికి వెళ్ళి అందరినీ పిలిచి రేపు సీతారాముల కళ్యాణం అందరి చేతుల మీదుగా జరగాలి అని చెప్తూ ఉంటుంది పల్లవి. ఆ మాటలు విని వాళ్ళ ఆయన ఏటి ఇదేంటి పల్లవి ఇలా చెప్తుంది ఏంటి, అందరి చేతుల మీదుగా సీతారాముల కళ్యాణం జరగాలని చెప్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అప్పుడు అక్షయ్ అక్కడికి వచ్చి బావగారు ఏమంటారు, అందరి చేతుల మీదుగా రేపు సీతారాముల కళ్యాణం చేయిద్దామని అంటూ ఉంటుంది. అప్పుడు అప్పుడు అక్షయ్ నా అవని రాకపోతే నేను ఏ పూజ అయినా చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతలో వాళ్ళ మామయ్య అక్కడికి వస్తారు. మామయ్య మీరేమంటారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు సరే అని అంటూ ఉంటుంది. అత్తయ్య మీరేమంటారు, మీరు ఒప్పుకుంటే ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నట్లే అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అప్పుడు పార్వతి సరే మీరందరూ కళ్యాణం చేద్దాం అంటున్నారు కదా, మీ ఆశ ప్రకారమే మనం చేయిద్దాం అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అందరినీ ఒప్పించాను, ఈ విషయం అవనికి చెప్పాలి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు అవని నేను నా కూతురు అడిగినట్లే ఈ కళ్యాణం జరుగు జరుగుతుంది అని అవని అనుకుంటూ ఉంటుంది.